ఏం తయారు చేసుకోబోతున్నామో అర్థమైంది అనుకుంటా. థంబ్నైల్లో డీటెయిల్గా ఉంది అండ్ అలానే వీడియో స్టార్టింగ్లో కూడా డీటెయిల్గా చూపించా. ఈ వీడియోలో మనం ఒక టూ హండ్రెడ్ what ఇన్వర్టర్ని అయితే తయారు చేసుకోబోతున్నాం. ఇది చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. ఎంత వీలైతే అంత ఈ వీడియోని షేర్ చేయండి అండ్ అలానే తప్పకుండా ఈ వీడియోకి అందరూ లైక్ చేయండి. నేను లాస్ట్ కొన్ని వీడియోస్కి లైక్ టార్గెట్ ఇచ్చా, అసలు దానిలో సగం కూడా వాళ్ళు కంప్లీట్ చేయట్లే. ఎందుకు మీకు వీడియోస్ నచ్చట్లేదా? నచ్చకపోతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వీడియోస్ నచ్చట్లేదు బ్రో, అదే దీన్ని దాన్ని ఇంప్రూవ్ చేయి, అదే మీకు ఏం నచ్చకపోతే అది చెప్తే దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటా. నెక్స్ట్ వీడియోలో ఒక టేబుల్ ఫ్యాన్ తయారు చేద్దాం అనుకుంటున్నా. దానిపై మీకు అదే ఏవైనా సజెషన్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో వాటిని ఇంప్లిమెంట్ చేస్తా. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఒక two hundred watt inverter board అయితే తీసుకున్నా. మీరు హండ్రెడ్ what board అయినా యూజ్ చేయొచ్చు. And twelve zero twelve three amp transformer అయితే యూజ్ చేస్తున్నా. ఈ త్రీ వైర్స్ వచ్చేసి ట్వెల్వ్ జీరో ట్వెల్వ్ వైర్స్ అనమాట. అండ్ ఈ టూ వైర్స్ వచ్చేసి ఏసీ ఇన్పుట్ వైర్స్. ట్రాన్స్ఫార్మర్లో ఏదైనా ఒక ట్వెల్వ్ వోల్ట్ వైర్ని ఆ లెఫ్ట్ సైడ్ స్క్రూకి అయితే సాల్డరింగ్ చేసుకోండి. మిగిలిన ట్వెల్వ్ వోల్ట్ వైర్ని రైట్ సైడ్ స్క్రూకి సాల్డరింగ్ చేసేయండి. అండ్ ఆ జీరో వోల్ట్ వైర్ని వచ్చేసి డయోడ్కి అయితే సాల్డరింగ్ చేసుకోండి. ఈ టూ బ్యాటరీ వైర్స్ని పాజిటివ్ వచ్చేసి డయోడ్కి అయితే సాల్డరింగ్ చేసుకోండి, నెగిటివ్ వచ్చేసి ఆ పెద్ద టెర్మినల్కి సాల్డరింగ్ చేసేయండి. మీకు ఇందాకలా డయోడ్ దగ్గర సాల్డరింగ్ చేసుకోవాలని చెప్పే కదా, అప్పుడు మీకు అర్థం కాకపోయి ఉండొచ్చు. మీరు ఇప్పుడు వీడియోలో డీటెయిల్గా చూడొచ్చు ఏ డయోడ్ అని. నెక్స్ట్ ఒక nine pieces of eighteen six fifty battery సెల్స్ని అయితే తీసుకున్నా. ఇది ఒక్కొక్క సెల్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎంఏహెచ్. ఈ బ్యాటరీ సెల్స్ని యూజ్ చేసి మనం twelve volt six amp battery ప్యాక్ని అయితే తయారు చేసుకోబోతున్నాం. మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా ఆ సెల్స్ని అయితే ప్లేస్ చేసుకోండి. బ్యాటరీ హోల్డర్స్ని అయితే తప్పకుండా యూజ్ చేయండి, మీకు అప్పుడు బెటర్ అవుట్పుట్ వస్తుంది. ఆ నైన్ బ్యాటరీ సెల్స్ని త్రీ సెట్స్ కింద డివైడ్ చేసుకొని త్రీ త్రీ బ్యాటరీ సెల్స్ని నేను అక్కడ ప్యారలల్లో కలుపుకున్నా. మీరు వీడియోలో డీటెయిల్గా చూడొచ్చు. అండ్ ఇప్పుడు వాటిని సిరీస్లో ఎలా కలిపానో మీకు వీడియోలో డీటెయిల్గా కనిపిస్తుంటుంది, పాజ్ చేసైనా అర్థం చేసుకోండి. బిఎంఎస్లో జీరో టెర్మినల్ని ఫస్ట్ బ్యాటరీ సెల్ నెగిటివ్కి అయితే సాల్డరింగ్ చేసుకున్నా. అదే బ్యాటరీ పాజిటివ్కి ఫోర్ పాయింట్ టూ వోల్ట్ వైర్ని అయితే సాల్డరింగ్ చేసుకున్నా. ఆ సెకండ్ రోలో పాజిటివ్కి eight point four volt terminal అయితే సాల్డరింగ్ చేసుకున్నా. నేను ఇప్పుడు ఏవైతే కనెక్షన్స్ చేస్తున్నానో వీడియోలో డీటెయిల్గా కనిపిస్తుంటుంది, అర్థం కాకపోతే పాజ్ చేసైనా చూడండి. ఆ థర్డ్ రోలో పాజిటివ్కి twelve point six volt terminal అయితే సాల్డరింగ్ చేసుకోండి. అర్థమైంది అనుకుంటా. నేను ఇక్కడ కొన్ని పీవీసీ షీట్స్ని యూజ్ చేస్తున్నా, వాటి మెజర్మెంట్స్ మీకు వీడియోలో డీటెయిల్గా కనిపిస్తుంటాయి. ఆ షీట్స్ అన్నిటిని ఒక్కొక్కటిగా స్టిక్ చేసుకొని ఒక బాక్స్ అయితే తయారు చేసుకోండి.
ఆ బాక్స్ యొక్క సైడ్ ప్యానల్ పై కొన్ని గ్రూ కటింగ్స్ అయితే వేసుకున్నా. ఈ టూ కటింగ్స్ వచ్చేసి నేను ఏసీ సాకెట్కి తగ్గట్టు వేసాను అనమాట. వాటిలో వాటిని ఫిట్ చేయండి. నెక్స్ట్ ఆ సైడ్ వచ్చేసి స్విచ్ కోసం ఆ త్రీ పిన్ స్విచ్ని నేను అక్కడ హాట్ గ్లూ యూజ్ చేసి స్టిక్ చేసేసుకుంటున్నా. బట్ ఈ సాకెట్స్కి అయితే కొన్ని నట్ అండ్ బోల్ట్స్ని ఇచ్చుంటారు, వాటిని యూజ్ చేసి టైట్ చేసుకోండి. నేను ఇక్కడ ఎక్స్ట్రాగా ఒక ఫిమేల్ సాకెట్ని అండ్ అలానే ఒక టాగుల్ స్విచ్ని అయితే ఫిట్ చేసుకున్నా. వీటి కనెక్షన్స్ ఇప్పుడు మీకు డీటెయిల్గా చెప్తా. నేను ఆ బ్యాటరీని ఫిమేల్ సాకెట్ని ప్యారలల్లో కలుపుకున్నా అనమాట. అండ్ ఆ బ్యాటరీ ప్యాక్కి టూ ఎక్స్ట్రా వైర్ని కనెక్ట్ చేసుకుని ఆ ఇన్వర్టర్ బోర్డ్కి అయితే కనెక్ట్ చేసా. మధ్యలో ఒక స్విచ్ని అయితే యాడ్ చేసుకున్నా. సింపుల్ కనెక్షన్స్ మీకు అర్థమయ్యాయి అనుకుంటా. ఆ టూ ఏసీ సాకెట్స్ని నేను ప్యారలల్లో కలుపుకున్నా. వాటి నుంచి ఒక టూ వైర్స్ని ఎక్స్టెండ్ చేసా. ఆ టూ వైర్స్కి ఇంకొక టూ వైర్స్ అయితే కనెక్ట్ చేసా బల్బ్ హోల్డర్ కోసం అనమాట. ఆ ట్రాన్స్ఫార్మర్లో ఒక వైర్ని సాకెట్లో ఒక వైర్ని అయితే కలుపుకోండి. ఆ ట్రాన్స్ఫార్మర్లో ఇంకో వైర్ని అలానే వదిలేయండి. సాకెట్ వైర్ని ట్రాన్స్ఫార్మర్ వైర్ని ప్యారలల్లో కలిపాం కదా, అది వచ్చేసి ఆ స్విచ్లో థర్డ్ లెగ్ అయితే సోల్డరింగ్ చేసుకోండి. ఆ సాకెట్ నుంచి వచ్చిన ఇంకొక వైర్ని ఆ స్విచ్లో సెకండ్ లెగ్ అయితే సోల్డరింగ్ చేసుకోండి. అండ్ ఆ ట్రాన్స్ఫార్మర్లో మిగిలిపోయిన ఇంకొక వైర్ ఉంది కదా, అది వచ్చేసి ఆ స్విచ్లో ఫస్ట్ లెగ్ అయితే సోల్డరింగ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక బల్బ్ హోల్డర్ని తీసుకోండి. మనం ఇందాకలా ఎక్స్టెండ్ చేసుకున్న వైర్ని ఆ బల్బ్ హోల్డర్కి అయితే కనెక్ట్ చేసేయండి. సింపుల్గా నట్ అండ్ బోల్ట్స్ని యూజ్ చేసి ఆ బల్బ్ హోల్డర్ని సీట్కి అయితే సెట్ చేసేసుకోండి. ఫైనల్లీ ఇన్వర్టర్ అయితే కంప్లీట్ అయిపోయింది. దీని లుక్స్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లిటరలీ క్రేజీగా వచ్చిందనమాట అవుట్పుట్ అయితే. ఫస్ట్ మనం ఈ ఇన్వర్టర్ని యూజ్ చేసి ఈ సిక్స్టీన్ what LED బల్బ్ని అయితే టెస్ట్ చేద్దాం. దీన్ని సింపుల్గా బల్బ్ హోల్డర్లో సెట్ చేసుకోవడమే. ఫస్ట్ మనం ఈ ఇన్వర్టర్ని ఆన్ చేయాలంటే ఇక్కడ ఈ బ్యాటరీ స్విచ్ని అయితే ఆన్ చేసుకోవాలి. మనం ఎప్పుడైతే ఈ బ్యాటరీ స్విచ్ని ఆన్ చేస్తామో బ్యాటరీ నుంచి పవర్ ఇన్పుట్ వెళ్తుంది అనమాట, ట్రాన్స్ఫార్మర్కి వస్తుంది. ట్రాన్స్ఫార్మర్ నుంచి వచ్చే అవుట్పుట్కి నేను ఈ బల్బ్ హోల్డర్ని నెక్స్ట్ ఈ టూ ఏసీ సాకెట్స్ని అయితే కనెక్ట్ చేసుకున్నా. ఈ మూడింటికి కలిపి నేను ఓన్లీ ఈ సింగిల్ స్విచ్ని అయితే యాడ్ చేసుకున్నా. ఈ స్విచ్లో మనకి ఇన్బిల్ట్ ఇండికేటర్ ఉంటుంది అనమాట. సింపుల్గా స్విచ్ని ఆన్ చేసుకుంటే మన బల్బ్ గ్లో అయిపోద్ది. చూడొచ్చు, మనం నార్మల్ కరెంట్తో రన్ చేసినలానే అంతే బ్రైట్గా ఈ ఇన్వర్టర్తో కూడా పర్ఫెక్ట్గా గ్లో అవుతుంది అనమాట. మీకు ఎలా అనిపించింది దీని బ్రైట్నెస్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ ఇన్వర్టర్ని యూజ్ చేసి సింపుల్గా మొబైల్ ఫోన్ అయితే ఛార్జ్ చేద్దాం. నేను ఇక్కడ అడాప్టర్ని అయితే కనెక్ట్ చేసుకున్నా. నెక్స్ట్ ఈ పిన్కి మొబైల్ ఫోన్ కూడా కనెక్ట్ చేసా. సింపుల్గా స్విచ్ ఆన్ చేసుకుంటే మన ఫోన్ అనేది ఛార్జ్ అవుతుంది అనమాట. అట్ ఏ టైం మనం ఈ బల్బ్ని కూడా గ్లో చేసి అయితే చూద్దాం.
చూడొచ్చు, రెండు అట్ ఏ టైం మన మొబైల్ ఫోన్ ఛార్జ్ అవుతుంది. ఇక్కడ మన బల్బ్ కూడా ప్రాపర్గా గ్లో అవుతుంది అనమాట. సింపుల్గా ఈ ఇన్వర్టర్ అనేది ఈ రెండింటిని ఈజీగా హ్యాండిల్ చేస్తుంది. సరదాగా ఈ ట్వంటీ ఫైవ్ వోల్ట్ ఆర్జీబీ లైట్ని కూడా ఒకసారి అయితే టెస్ట్ చేద్దాం. సింపుల్గా దీన్ని కూడా కనెక్ట్ చేసి ఆన్ చేసుకుంటే మనకి ప్రాపర్గా గ్లో అవుతుంది అనమాట. చాలా బ్రైట్ లైట్ వస్తుంది, మీకు వీడియోలో కనిపిస్తుంది అనుకుంటా. ఈ ఇన్వర్టర్ని యూజ్ చేసి మనం ఈ గ్లూ గన్ని కూడా సింపుల్గా రన్ చేయొచ్చు. ఇక్కడ కనెక్ట్ చేసుకున్నా చూద్దాం. నేను ఇందాకలా దీన్ని యూజ్ చేసి అయితే రన్ చేసా, మన గ్లూ గన్ అయితే హీట్ అయిందనమాట. ఇప్పుడు కూడా హీట్ అయింది. మన గ్లూ గన్ అయితే పర్ఫెక్ట్గా రన్ అవుతుంది ఇన్వర్టర్తో. ఇక్కడ వరకు వీడియో చూసారా? మీ అందరికీ మ్యాక్సిమం ఫస్ట్ వచ్చే డౌట్ ఏంటంటే, బ్రో ఈ బ్యాటరీని అదే ఈ బ్యాటరీ ప్యాక్ని ఎలా ఛార్జ్ చేసుకోవాలి? ట్వెల్వ్ వోల్ట్ వన్ యాంప్ అయినా టూ యాంప్ అయినా అడాప్టర్ని యూజ్ చేసి సింపుల్గా ఈ బ్యాటరీ ప్యాక్ని అయితే ఛార్జ్ చేసుకోవచ్చు. మీకు దీనికన్నా ఎక్కువ బ్యాకప్ కావాలనుకున్నట్లయితే మీరు twelve volt twelve amp battery pack అని యూజ్ చేస్తే బెటర్. నాకు అడిగితే అదే బెటర్. నా దగ్గర తక్కువ బ్యాటరీస్ ఉన్నాయి కాబట్టి నేను ఈ twelve volt six amp battery ప్యాక్ని అయితే యూజ్ చేసా. నేను ఎక్స్టర్నల్గా twelve volt twelve amp battery pack అయితే దీనికి కనెక్ట్ చేసుకొని యూజ్ చేసుకుంటా. మీ ఇష్టం అది, మీరు యూజ్ చేసే బ్యాటరీ ప్యాక్ బట్టి మీకు బ్యాకప్ అయితే వస్తుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వారికి తప్పకుండా షేర్ చేయండి. ఇంకా లైక్ టార్గెట్ మర్చిపోకండి, హండ్రెడ్ లైక్స్ తప్పకుండా అందరూ కంప్లీట్ చేస్తారనుకుంటున్నా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వెన్స్డే కలుసుకుందాం. అంతవరకు stay tuned to Tech Experiment in Telugu. Bye friends.